జై తెలంగాణ జై జై తెలంగాణ ఇరవై ఐదు వసంతాల భారత రాష్ట్ర సమితి రజతోత్సవాలు చలో వరంగల్ ప్రతి ఒక్క గులాబీ సైనికుడు కదలాలే వరంగల్ వైపు ప్రయాణం మొదలు పెట్టాలి గులాబీ జెండా తెలంగాణ ప్రజలకు అండ చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏప్రిల్ ఇరవై ఏడు ఎక్స్ రోడ్ ఎలతుర్తి హనుమకొండ కావున ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు అభిమానులు కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరు మీ ఎనుపోతుల గణేష్ బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు అమరాబాద్ మండలం